హలో, ఎలా ఉన్నారు? నేను నీలోఫర్ కేఫ్కి వెళ్ళాను. ఎందుకో తెలుసా? నీలోఫర్ చాయ్ అనేసి అందరూ అంటున్నారు కదా, తాగుదామని వెళ్ళామన్నమాట. తోషిత్ ఎప్పటి నుంచి అడుగుతుంటే తీసుకెళ్ళాడు వాడు నన్ను. ఇక్కడ రకరకాల కేక్స్ చాలా రకాలు ఉన్నాయండి, బేకరీ సంబంధించినవి అన్నీ. ఇదేమో మస్కా బన్. ఇది వెంకిగాడు చాయ్ తెస్తున్నాడు. సూపర్ ఉందండి చాయ్ అయితే, కాకపోతే కాస్ట్ ఎక్కువ. ఒక్కసారి తాగొచ్చు, మళ్ళీ మళ్ళీ కూడా తాగొచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంది, నాకైతే బాగా నచ్చింది. దీంట్లో మస్కా బన్ అద్దుకొని తాగుతారంట, తిని తాగుతారంట. అందరూ అలాగా ఫుల్ రీల్స్ చేస్తున్నారు అక్కడ అందరూ. టీలో పెట్టి మస్కా బన్ని అద్దుకొని తిని తాగుతున్నారు. నాకేమో ఉత్తి మస్కా బన్ తిని టీ తాగితే నచ్చింది. మీకు చూపించాలని వాళ్ళందరూ చేస్తున్నారు అనేసి నేను కూడా అద్దుకొని తిన్నాను. కానీ అది అట్లా అద్దుకోవద్దంట మా వెంకీగాడు చెప్పాడు. ఇలా మొత్తం అద్దుకుంటే టీ అంతా పోవాలంట సాసర్లోకి, అలా చెప్పాడనమాట. అలా మేము ట్రై చేసాము, బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. అప్పుడప్పుడు మనం కూడా లైఫ్ ఎంజాయ్ చేయాలి కదా. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.